కన్నా కూతురిని అలా ముత్తావు చేస్తున్నాడు గోయమ్మ.
ఆ. గోయమ్మ.
నా విసిరేటి చేతులకు వీణ గడియాల,
ఆవిడే.
అమ్మ డాబైన చేతులకి దండ గడియాల.
విసిరేటే చేతులకే వీర గడియాలు, దోవైన చేతులకే దండ గడియాల, వేల గడియాలు, దండ గడియాలు.
అలా మంగాదేవి విసిరేటి చేతులకి డాబైన చేతులకి దండ గడియలు పెట్టారు.
ఆ.
అంటే మంగాదేవి చేతులుండా గాజులు వేసారంటండి.
ఆ.
అంటే ఏమండి, ఆడవారు ఎప్పుడు చేతులుండా గాజులు
ఓయ్.
ఏ రామ్సాయ్
వేసుకుంటే ఆ గాజుల అలజడికి గర్భసంచులు ఏమన్నా లోటు ఉంటే ఆ లోటు తీరుతంట.
ఆ. ఆ. ఆ.
పడుకున్నావా, ఆ లోటు తీరుతంట.
ఆ.
అదే విధంగా మంగాదేవి చేతులుండా గాజులేసి మంగాదేవిని ముత్తావు చేస్తున్నారట.
ఆ. ఏ రకంగానా?
అమ్మా మంగరాజు నీకు ఎలాగే పిల్లల్లో కంచి మోహత్ర జోడు, నా తల్లి మంగమ్మ మొత్తావుల జోడు.
ఓయ్. ఓయ్. ఆవిడే. ఎలాగే పిల్లలు కంచి మొగల చూడు, ఆ తల్లి బంగారే ముత్తాబులు చూడు, కంచి మొగలు చూడంట.
అలా ఎలాగే పిల్లలు అంటే ఏమండి, పుట్టింటికాడ నట్టింటికాడ ఆడపడుచు గల్లు గల్లేమంట.
ఆ.
ఆ పుట్టింటికాడ తిరిగిందంటే ఆ పుట్టింటికే జైకారం అని చెప్పేసి ఆడవారికి గల్లు గల్లు అంట పట్టీలు చేయించేవారట.
ఆ. ఆ. ఆ.
మంగాదేవిని పెళ్లి సూపురికి పెళ్లి కూతురులాగా ముస్తాబు చేస్తున్నారు.
ఏ రకంగానా?
అమ్మా మంగరాజు నీకు ముక్కుకో నా తల్లి ముచ్చాల పడక, నా తల్లి మంగమ్మ ముస్తాబుల జోడు.
ఓయ్. ఓయ్. ఆవిడే. ముక్కుకి నా తల్లి ముత్యాల పడుగు, మా తల్లి బంగారే ముత్తాబులు చూడు,
ఏ
మంగాదేవి ముక్కుకు పెట్టారండి.
ముత్యాల పుడక పెట్టారంట.
అలా ముత్యాల పడకబెట్టి మంగాదేవిని ముస్తాబు చేస్తున్నారు.
ఆ. ఆ.
అమ్మా మంగరాజు నీకు నడుముకో నా తల్లి నాగావాటనమా, నా తల్లి మంగమ్మ ముత్తావుల జోడ.
ఓయ్. ఓయ్. ఆవిడే. నడుపోకే నా తల్లి నగావాటను పోయి, మా తల్లి బంగారే ముత్తాబులు చూడు,
ఈ మంగాదేవి నడువు కట్టారండి.
నాగా వడ్డానం పెట్టారంట.
నాగ వడ్డానం పెట్టి మంగాదేవి పెళ్లి చూపులకి పెళ్లి కూతురులాగా ముస్తాబు చేస్తున్నారు.
ఆ. ఆ.
అమ్మా మంగరాజు నీకు మెడలోకి నా తల్లి ముత్యాల దండ, నా తల్లి మంగమ్మ ముత్తావుల జోడ.
ఓయ్. ఓయ్. ఆవిడే. మెడలోకి నా తల్లి ముత్యాల దండు, మా తల్లి బంగారి ముత్తాబులు చూడ,
ఆహా, ఈ మంగాదేవి మెడలో వేశారండి.
ముత్యాల దండ పెట్టారంట.
ముత్యాల దండ పెట్టి మంగాదేవిని ముస్తాబు చేస్తున్నారు.
ఆ. ఈ రకానా?
అమ్మా మంగరాజు నీ సక్కాన శౌలికి సక్కాన దుద్దు, నా తల్లి మంగమ్మ ముత్తావుల జోడ.
ఓయ్. ఓయ్. ఆవిడే. చక్కాల జవుడికి చక్కాల దుద్దు, మా తల్లి బంగారి ముత్తాబులు చూడ,
ఏండి నూనె అయిపోయినా పర్లేదు, ఇంకేకండి, అయిపోయినా పర్లేదు,
అలా సక్కన శౌలికి
చక్కన దుద్దులు పెట్టారంట.
అది వేసేయండి ఇంకేకండి.
ఆనాడు కల్లా ఆడవారంటే శౌలికి దుద్దులు పెట్టుకునేవారంట.
ఆ.
అదేవిధంగా మంగావతికి దుద్దులు చేయించి ఈ
ఆ.
ఏయ్
మంగాదేవిని ముస్తాబు చేస్తున్నారంట.
ఆ.
పెళ్లి సూపులకి పెళ్లి కూతురులాగా మంగాదేవికి ముస్తాబు చేస్తున్నారు.
ఆ. ఆ.
అంటే ఏమండి, ఆడవారికి నుదుటికి బొట్టు అందమంట.
ఓయ్. ఆ.
బొట్టుతో పాటు కళ్ళకి కాటికందం మంగాదేవి కాటి కడుతున్నారు.
ఆ. ఆ.
ఎలాగా అమ్మా మంగరాజు నీ తెల్లాటి కల్లాకి నల్ల కాటికల మంగ,
ఓయ్. ఓయ్. ఆవిడే.
నా తల్లి మంగమ్మ ముత్తావులో జోడు.
నల్లాడి నల్లాగే కడిగల మంగు మా తల్లి మంగారే పుత్త చూడా.
అలా తెల్లటి కళ్ళకి ఆడవారికి బొట్టుతో పాటు కళ్ళకి కాటికందం అని చెప్పేసి మంగాదేవి కళ్ళకి కాటికి పెట్టి ఈ మంగాదేవికి చీరలు కడుతున్నారంటండి.
ఆ నల్లటి అడుగులు పెట్టారంట. ఈ రకంగానా?
ఎలాగా?
ఓయ్.
ఒరే మళ్ళీ మక్కల చీర మంగ కట్టేరమ్మా, అద్దాల రోకమ్మ తల్లికి కట్టేరమ్మా.
మంగ కట్టేరమ్మా, అద్దాల రేఖమ్మ తల్లి కట్ట.
అలా మల్లె మొక్కల చీర మంగాదేవి కట్టి అద్దాల రైకు తొడిగి ఈ మంగాదేవికి జల్లెత్తున్నారండి.
మంగాదేవి కట్టారు. ఈ రకంగానా?
పెళ్లి చూపులకి పెళ్లి కూతురులాగా చాలా బాగుండాలని జల్లెత్తున్నారంట. అమ్మా మంగరాజు, అమ్మా నిలువు పాపడి తీసి కీలు జడాలేసి నున్నంగా తల దోవి నూలు మూడు లేసా.
ఓయ్. ఓయ్. ఆవిడే. బాబడి తీసి గిల్లు జాలేసోయ నున్నమగాదలు దువ్వి నూరు మాలేసా.
అలా నున్నంగా తల దువ్వి అలా జల్ల అందంగా తల దువ్వి జల్లికి జాజాల పేర్లు పెట్టి మెప్పులు పెట్టి జడగంటలు పెట్టారంట.
నూరు ముళ్ళు వేసారు. ఆ జల్లు వేసారు కదా. అలా కుప్పలు పెట్టారు కదా.
కీలి పాపడు తీసి మేలు జడలు వేసారు. ఇప్పుడు జడ వేద్దామంటే ఎవరికి జడ ఉండలేదు సరిగాను. అదే విధంగా మంగాదేవికి బారెడు ఇంటికలు బంగారు ఉంగరాలంట.
బంగారు ఉంగరాలు.
చాలా పొడుగ్గా ఉందిరా మంగాదేవి జుట్టు. ఒరే మారిది కాకుండా ఈ మంగాదేవిని పయ్యాణం అయ్యి ముత్తావలయ్యి అమ్మా నువ్వు చిన్నప్పుడు నుంచి సిగ్గు సిగ్గు అంటున్నావమ్మా.
ఓయ్. 10,000 చేసి 3,000 చేసి. ఓయ్.
నీ సిగ్గెలా పోతే మంగా? రాజకచ్చల్లో మీ నాన్నగారు ఉన్నారమ్మా. మీ బావలేమో నిన్ను చూసుకుంటాకొచ్చారు. మీ నాన్నగారు కుడి రెక్క మీద కుక్కున్నట్లయితే నీ భయం అంతా పోద్దని చెప్పేసి మంగాదేవిని ఒరే మామయ్య, మంగాదేవి తీసుకొస్తావా తీసుకురావా?
ఓయ్. మీరు తీసుకురండి అయ్యా.
తీసుకొస్తామంటావా? అలాగని ద్వారకారాజు గారు కన్నా కూతురిని మంగాదేవిని వరిస్తా వర్ణిస్తా అలా కాగత్తా ఉన్నాడు.